RNA జన్యువుల సవరణ ఒక విప్లవాత్మక విధానం. RNA జన్యువుల సవరణ అనేది DNA క్రమాలను మార్చడానికి బదులుగా RNA అణువులను నేరుగా మార్చడానికి ఒక కొత్త విధానం. ఈ విధానం DNA సవరణ కంటే తాత్కాలికమైనది అయినప్పటికీ, జన్యు వ్యాధులు మరియు ఇతర పరిస్థితుల చికిత్సకు ఒక హామీ ఇచ్చే మార్గాన్ని అందిస్తుంది. ఇది ఎలా పనిచేస్తుంది? RNA సవరణ సహజంగా సంభవించే సెల్యులార్ ప్రక్రియలను ఉపయోగించి RNA అణువులను మార్చడానికి అనుమతిస్తుంది. ఒక సాధారణ పద్ధతి డియాసినేజ్ అనే ఎంజైములను ఉపయోగించడం. ఇది RNA అణువులోని నిర్దిష్ట న్యూక్లియోటైడ్లను ఇతరులుగా మార్చగలదు. ఉదాహరణకు, అడెనోసైన్ డీమినేజ్లు అడెనోసిన్ను ఇనోసిన్గా మార్చగలవు. ఇది కణం ద్వారా గువానైన్గా చదవబడుతుంది. RNA జన్యు సవరణ యొక్క ప్రధాన ప్రయోజనాలు. 1. తిరగబెట్టదగినది. DNA సవరణకు భిన్నంగా RNA సవరణ తాత్కాలికమైనది. కణాలు సహజంగా క్షీణించి RNA అణువులను భర్తీ చేసినప్పుడు సవరణ ప్రభావాలు కాలక్రమేణా తిరగబెట్టబడతాయి. 2. సౌకర్యవంతమైనది. RNA సవరణ సింగిల్ న్యూక్లియోటైడ్ వైవిధ్యాలు, ముందస్తు స్టాప్ కోడోన్లు మరియు స్ప్లైసింగ్ లోపాల వంటి విస్తృత శ్రేణి జన్యు రుగ్మతలను లక్ష్యంగా చేసుకోవచ్చు. 3. తక్కువ ఆఫ్-టార్గెట్ ప్రభావాలు. CRISPR-Cas9 వంటి DNA సవరణ పద్ధతులతో పోలిస్తే RNA సవరణ జీనోమ్కు అవాంఛిత మార్పులను ప్రవేశపెట్టే అవకాశం తక్కువ. సాధ్యమైన అప్లికేషన్లు. జన్యు వ్యాధుల చికిత్స. సిస్టిక్ ఫైబ్రోసిస్, హంటింగ్టన్స్ వ్యాధి మరియు కండరక్షయం వంటి వ్యాధులకు కారణమయ్యే జన్యు ఉత్పరివర్తనాలను సరిదిద్దడానికి RNA సవరణను ఉపయోగించవచ్చు. క్యాన్సర్ చికిత్స. క్యాన్సర్ కణాల పెరుగుదల మరియు విస్తరణలో పాల్గొన్న నిర్దిష్ట RNA అణువులను లక్ష్యంగా చేసుకోవడం ద్వారా RNA సవరణ కొత్త క్యాన్సర్ చికిత్సలను అందించగలదు. వైరల్ ఇన్ఫెక్షన్లు. HIV మరియు ఇన్ఫ్లుయెంజా వంటి వైరస్ల ప్రతికృతికి జోక్యం చేసుకోవడానికి RNA సవరణను ఉపయోగించవచ్చు. సవాళ్లు మరియు భవిష్యత్తు దిశలు. RNA సవరణ అపారమైన సామర్థ్యాన్ని కలిగి ఉన్నప్పటికీ అనేక సవాళ్లు మిగిలి ఉన్నాయి. డెలివరీ, ఎడిటింగ్ ఎంజైములు మరియు గైడ్లను లక్ష్య కణాలకు సమర్థవంతంగా అందించడం ఒక ముఖ్యమైన అడ్డంకి. నిర్దిష్టత. సవరణ ఇతర RNA అణువులను ప్రభావితం చేయకుండా ఉద్దేశించిన ప్రదేశంలో జరుగుతుందని నిర్ధారించడం చాలా ముఖ్యం. ప్రభావ వ్యవధి. RNA సవరణ ప్రభావాలను పొడిగించడం అనేది కొనసాగుతున్న పరిశోధన రంగం. ఈ సవాళ్ల ఉన్నప్పటికీ RNA సవరణ జన్యు వ్యాధుల చికిత్సను విప్లవం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉన్న త్వరగా అభివృద్ధి చెందుతున్న రంగం. పరిశోధకులు ఈ పద్ధతులను మెరుగుపరచడం కొనసాగించడంతో మనం రాబోయే సంవత్సరాలలో ఉత్తేజకరమైన విజయాలను ఆశించవచ్చు.